అయ్యవారిపేట గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్యం పడకేసిన ఘటన చోటు చేసుకుంది. పంచాయతీలోని ప్రతి వీధిలో ఎక్కడి చెత్త అక్కడే పారేసి బాధ్యత లేని విధంగా రోడ్లపై పారేసిన పంచాయతీ ప్రజలు బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారు. గ్రామంలో ఏ వీధి చూసినా నరికేసిన చెట్టు కొమ్మలు, చెత్త, తాటి ముంజలు, ఆకులు వీధి వీధిన దర్శనమిస్తున్నాయి. ఆ చెత్తలో దోమలు గుడ్లు ద్వారా కుటుంబాల్లో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. వెంటనే స్థానిక అధికారులు స్పందించి ప్రజల ప్రాణాలు కాపాడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఇంకా లేవు. నూట యాభై ఇలా.
సిగారు ఉన్నాయి అయ్యారా?
సురేష్ బాగా పని చేస్తాడు, మాకు నీళ్ళు.